Hi, welcome to my channel Hema Kitchen and Crafts. ఈరోజు ఈ వీడియోలో khichdi ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. మన దగ్గర టైం తక్కువ ఉన్నప్పుడు ఈ రెసిపీని ఈజీగా ఇంట్లో తయారు చేసుకొని సర్వ్ చేసుకోవచ్చు. ఈ khichdi తయారు చేసుకోవడానికి ముందుగా ఒక రెండు టేబుల్ స్పూన్ ఆయిల్ తీసుకొని అందులో హోల్ గరం మసాలా వేయాలి. అలాగే నాలుగు పచ్చిమిర్చి, చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్న ఒక మీడియం సైజ్ ఉల్లిపాయని వేసుకోవాలి. అలాగే ఒక potato, అలాగే ఒక కప్పు carrot, రెండు మీడియం సైజ్ టొమాటోస్ని ఇందులో యాడ్ చేసుకొని ఒక నిమిషం పాటు లో ఫ్లేమ్లో వేయించుకోవాలి. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత రుచికి సరిపడినంత సాల్ట్, అలాగే చిటికెడు పసుపు, ఒక half tea spoon masala add చేసుకొని కొద్దిసేపు ఫ్రై చేసుకోవాలి. ఈ khichdi అనేది తక్కువ టైంలో మనకి లంచ్ బాక్స్ కింద ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ విధంగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులో ఫ్రెష్గా చేసుకున్న ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకోవాలి. పచ్చివాసన రాకుండా ఉండాలంటే ఒక నిమిషం పాటు వేగనివ్వాలి. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత ఇందులో రైస్ అనేది యాడ్ చేసుకోవాలి. నేను ఒక గ్లాస్తో రైస్ తీసుకున్నాను. ఒక గ్లాస్ రైస్కి రెండు గ్లాసులు వాటర్ అనేది ఇందులో యాడ్ చేసుకోవాలి. ఎవరైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయలేదో సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ కూడా చేయండి. ఈ వాటర్ అనేది యాడ్ చేసుకున్న తర్వాత ఫైనల్గా సాల్ట్ అనేది చెక్ చేసుకొని మూడు విజిల్స్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుంటే కనుక మనకి khichdi అనేది రెడీ అయిపోతుంది. చూసారు కదా, ఫైనల్గా khichdi అనేది రెడీ అయిపోయింది. ఇంట్లోనే సింపుల్గా ఈజీగా khichdi అనేది ఎలా ప్రిపేర్ చేసుకున్నామో మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మీ ఒపీనియన్ని కమెంట్లో షేర్ చేయండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Thank you for watching.